రైట్, మనకి ఇప్పుడే బిగ్ బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. ముఖ్యంగా పాకిస్తాన్లో ట్రైన్ని హైజాక్ చేశారు బిఎల్ఏ మిలిటెంట్లు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన మిలిటెంట్లు పెషావర్ వెళ్తున్న ఏదైతే జఫర్ ఎక్స్ప్రెస్ ఉందో ఎక్స్ప్రెస్ను కూడాను వాళ్ళు హైజాక్ చేసినట్టు తెలుస్తుంది. క్వెటా నుంచి పెషావర్ వెళ్తున్న జఫర్ ఎక్స్ప్రెస్ను హైజాక్ చేశారు బిఎల్ఏ మిలిటెంట్లు. ట్రైన్ హైజాక్ గురించి ముఖ్యంగా ఒక ప్రకటనను విడుదల చేశారు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన మిలిటెంట్లు మేమే ఈ యొక్క ట్రైన్ హైజాక్ చేశామంటూ కూడాను వాళ్ళ యొక్క ప్రకటన విడుదల చేశారు. ప్రకటన విడుదల చేసిన పరిస్థితి అవుతుంది. ఇక ముఖ్యంగా అందులో దాదాపుగా ట్రైన్లో 400 నుంచి 500 మంది వరకు అక్కడ ప్రయాణిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా 140 మంది పాక్ జవాన్లు ఉన్నట్లు తెలుసుకున్న బిఎల్ఏ మిలిటెంట్లు ఈ యొక్క ట్రైన్ను హైజాక్ చేశారు. ఇక ట్రైన్ హైజాక్ను అడ్డుకోబోతున్న పాక్ జవాన్లను ఆరుగురు మట్టుపెట్టారు బిఎల్ఏ ప్రతినిధులు. ముఖ్యంగా బలూచిస్తాన్ గుండా ఈ ట్రైన్ ప్రయాణం చేస్తుంది, జఫర్ ఎక్స్ప్రెస్ వెళుతుంది. ఈ సందర్భంలోనే బిఎల్ఏ ప్రతినిధులు ఎవరైతున్నారో బలూచిస్తాన్ ఆర్మీకి సంబంధించిన, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన మిలిటెంట్లు ఈ యొక్క బలూచిస్తాన్లో ఈ యొక్క ట్రైన్ను వీళ్ళు హైజాక్ చేసినట్టు తెలుస్తుంది. ట్రైన్లో 400 మంది నుంచి 500 మంది వరకు ఉన్నట్లు కూడా మనకి సమాచారం ఉంటుంది. ట్రైన్లో దాదాపుగా 140 మంది పాక్ ఆర్మీ జవాన్లు ఉండటంతోనే వాళ్ళు తెలుసుకున్నారు ఈ యొక్క ట్రైన్ను హైజాక్ చేయాలని చెప్పేసి. ముఖ్యంగా అందులో ఉన్న 400 నుంచి 500 మంది ఎవరైతే ఉన్నారో ప్రయాణికులు ఉన్నారో ఆ ప్రయాణికుల్లో ముఖ్యంగా చాలా మంది ఉన్నట్లు తెలుస్తుంది. పాక్ ఆర్మీ కానీ, యాంటీ టెర్రరిస్ట్ ఫోర్స్ కానీ, అలాగే పాక్ ఇంటెలిజెన్స్ కానీ, ఆర్మీ జవాన్లు కానీ వీళ్ళందరూ ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా వీరిలో ఆడవాళ్లను, చిన్నపిల్లలను, అలాగే బలూచిస్తాన్ ప్రయాణికులందరినీ కూడాను వాళ్ళు విడుదల చేసి దాదాపుగా 200 మందిని వాళ్ళ యొక్క ఆధీనంలో ఉంచుకున్నట్లు తెలుస్తుంది, బందీలుగా చేసినట్లు తెలుస్తుంది. మహిళలు, పిల్లలు వీళ్ళతో పాటుగా బలూచిస్తాన్ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విడిచిపెట్టినట్టు తెలుస్తుంది. ముందుగా అక్కడున్న రైల్వే ట్రాక్ని పేల్చేసి ఆ తర్వాత ట్రైన్ను హైజాక్ చేశాము అని చెప్పేసి ఒక ప్రకటన విడుదల చేశారు. ఇక బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ గవర్నమెంట్కి కూడాను ఒక సవాల్ విసిరినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ క్వెటా నుంచి పెషావర్ వెళుతున్న ట్రైన్ ఏదైతుందో ఆ ట్రైన్లో దాదాపుగా 140 మంది ఆర్మీ జవాన్లు ఉన్నారని తెలుసుకొని మాత్రం ఈ యొక్క ట్రైన్ హైజాక్ చేశామంటూ కూడాను ఒక ప్రకటన విడుదల చేశారు బిఎల్ఏ మిలిటెంట్ల దాడితో ఒక్కసారిగా అందులో ఉన్న ఆడవాళ్ళు, పిల్లలు భయాందోళనకు గురైన పరిస్థితి అవుతుంది. ఇక ముఖ్యంగా వీరిని అడ్డుకునే ప్రయత్నం చేసింది పాక్ ఆర్మీ జవాన్లు. దాదాపుగా 140 మంది పాక్ ఆర్మీ జవాన్లున్న ట్రైన్ను హైజాక్ చేయడంతో అందులో దాదాపుగా ఆరుగురు జవాన్లు ఎవరైతున్నారో వాళ్ళు ఈ యొక్క మిలిటెంట్లను అడ్డుకోబోయేసరికి వాళ్ళని కాల్చి మట్టు పెట్టింది ఇక బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ.
దాదాపుగా ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఆ ట్రైన్లో 400 నుంచి 500 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ప్రయాణికులు ముఖ్యంగా చిన్నపిల్లలు, ఆడవాళ్ళు కూడా ఎక్కువగా ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉంది. ఇక పాక్ ఆర్మీని అలాగే పాక్ ప్రభుత్వాన్ని భయపెట్టేందుకే ఈ యొక్క బలూచిస్తాన్ ఎవరైతే లిబరేషన్ ఆర్మీ ఉందో వీళ్ళు కూడాను రంగంలోకి దిగి ముందుగా అక్కడున్న ట్రైన్ హైజాక్ చేయాలి అని చెప్పేసి ప్రీ ప్లానెడ్గా పకడ్బందీగా వీళ్ళు ముందుగానే భావించి ఏదైతే బలూచిస్తాన్ గుండా ట్రైన్ వెళ్తున్నప్పుడు ముందుగా అక్కడున్న ట్రాక్ని పేల్చేసి అలాగే ఆ యొక్క ట్రైన్ ఏదైతే ఉందో ఆ ట్రైన్ని కూడా వీళ్ళ యొక్క ఆధీనంలో తీసుకున్నారు. అంటే ముఖ్యంగా వీళ్ళకి కావాల్సింది ఏంటి, వీళ్ళ డిమాండ్లు ఏంటి అనేది కూడాను ఇప్పటివరకు చెప్పని పరిస్థితి అయితే ఉంది. మరీ ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే పాకిస్తాన్ ఆర్మీ జవాన్లు ఉన్నారో ఆ జవాన్ల కోసమే ఈ ట్రైన్ను హైజాక్ చేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు దాదాపుగా 150 నుంచి 200 మంది వరకు కూడాను బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఎవరైతే ఉన్నారో, మిలిటెంట్లు ఉన్నారో ఆ మిలిటెంట్ల దగ్గర బందీలుగా దాదాపుగా 200 మంది పాక్ ఆర్మీ కానివ్వండి, యాంటీ ఇంటెలిజెన్స్ ఫోర్స్ కానివ్వండి, అలాగే పాక్ యాంటీ టెర్రరిజం ఫోర్స్ కానివ్వండి, పాక్ జవాన్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా దాదాపుగా 200 మంది వీళ్ళ దగ్గర బందీలుగా ఉన్నట్లు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే వాళ్ళ యొక్క డిమాండ్లను ఇంకా బయట పెట్టలేదు. ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఈ యొక్క హైజాక్ కారణం మేమే, బిఎల్ఏ మిలిటెంట్లు ఎవరైతున్నారో వీళ్ళు ఆ ట్రైన్ పై దాడి చేసింది మేమే అంటూ కూడాను ఒక ప్రకటన విడుదల చేశారు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ.